మేడ్చల్-మల్కాజిగిరి జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వరుస దొంగతనాలకు పాల్పడిన అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. ఈ నెల 15న చెంగిచర్ల కనకదుర్గ కాలనీ అణుశక్తి నగర్లో 9 ఇళ్లలో చోరీకి పాల్పడ్డారు. కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ కెమెరాలు, వేలిముద్రల ఆధారంగా నిందితులను గుర్తించారు. క్రైమ్, సీసీఎస్ పోలీసులు ప్రత్యేక బృందాలుగా విడిపోయి ఢిల్లీ, మధ్యప్రదేశ్లలో అక్కడి పోలీసుల సహకారంతో ఢిల్లీకి చెందిన మహాదేవ్ లాల్, పవన్ గుప్తా, ఉత్తరప్రదేశ్కు చెందిన మంగళ సింగ్లను అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితులపై గతంలోనూ పలు కేసుల్లో జైలుకు వెళ్లినట్లు డీసీపీ సురేష్ కుమార్ వెల్లడించారు.
ఒక 9 ఇండ్లలో వరుసగా దొంగతనాలు జరిగినాయని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది. దాంతో ఇమీడియట్ గా క్రైమ్స్ టీమ్ అందరం కూడా ఆ సీన్ విజిట్ చేశాం. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక 25 తులాల గోల్డ్, ఒక 6 కేజీల సిల్వర్, 2 లక్షల రూపాయల క్యాష్ పోయిందని చెప్పేసి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 9 హౌసెస్ లో ఈ నలుగురిని కూడా మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఢిల్లీకి చెందిన వాళ్ళు. ఒకతను మహాదేవ్ జా, తర్వాత పవన్ గుప్తా అని ఒక ఆయన మంగళ్ సింగ్, ఇతను కాన్పూర్. ఈ ముగ్గురు దొంగతనం చేసిన వాళ్ళు. నాలుగో వ్యక్తి శ్రీరామ్ బీరేంద్ర అని చెప్పేసి బీహార్ కు చెందిన వ్యక్తి, ఇతను రిసీవ్ చేసుకున్నాడు. దీంట్లో మనము ఈ బంగారం ఏదైతే దొరికిందో అది తీసుకెళ్లే రిసీవర్ కి అతను ఒక 6 lakhs rupees ఇచ్చినాడు వీళ్ళకి. దాన్ని తలా 2-2 lakhs పంచుకొని ఇప్పుడు మనకి 2 lakhs recover అయింది. వీళ్ళని కూడా రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో అందరికీ కూడా 2008 నుంచే తిహార్ జైల్లో పరిచయం అయ్యి ఆ పరిచయంతో ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారు.